హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ ఇంటిలో కానీ ఇంటి దగ్గరలో కానీ ఈ మొక్క ఉందా? అయితే మీ ఇంటికి డబ్బు వరదలాగా వస్తుంది. మీకు ధనాకర్షణ శక్తి పెరుగుతుంది. ఈ మొక్క మీ ఇంటిలో కానీ మీ ఇంటి చుట్టుపక్కల కానీ పెరుగుతుందేమో ఒకసారి చూడండి. ఈ మొక్క వల్ల మీకు అదృష్టం పట్టబోతుంది. ముఖ్యంగా ఈ రెండు మొక్కలు లేదా ఈ చెట్లు మీ ఇంట్లో కానీ ఇంటి దగ్గరలో కానీ పెరుగుతూ ఉన్నట్లయితే మీ సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయని అర్థం చేసుకోండి. మన భారతదేశంలో చాలా రకాల మొక్కలు ఉన్నాయి. అందులో కొన్నిటిని పూజిస్తాము, కొన్ని చెట్ల నుండి వచ్చే పండ్లను పువ్వులను ఉపయోగించుకుంటాము. మనం ఇంటిలో లేదా ఇంటి బయట పెంచే మొక్కల వల్ల మనకు అదృష్టం పడుతుంది. మన చేతులతో కొన్ని మొక్కలు నాటడం వల్ల గ్రహాలు అనుకూలంగా మారి మనకు అదృష్టం పడుతుంది. మొక్కల్లో ఎన్నో శక్తులు ఉంటాయి. మీ దరిద్రాన్ని పోగొట్టి అదృష్టాన్ని తెచ్చే మొక్కలు కూడా ఉంటాయి. అయితే కొన్ని మొక్కలు మనం నాటకపోయినా వాటంతటవే పెరుగుతూ ఉంటాయి. అలా ఒకవేళ ఈ మొక్క పెరిగితే మీ అదృష్టం పండినట్లే. మరి ఆ మొక్క ఏమిటో, ఆ మొక్క మన ఇంటిలో కానీ ఇంటి బయట పెరగటం వల్ల మనకు కలిగే లాభాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీకు ధనాకర్షణ పెరిగింది అని, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని తెలిపే అదృష్ట మొక్కల్లో ఒక మొక్క జిల్లేడు మొక్క. సాధారణంగా హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి మొక్కలో చాలా ప్రాముఖ్యత ఉంది. అలాంటి ప్రాముఖ్యత ఉన్న చెట్లలో తెల్ల జిల్లేడు చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టు తెలుపు లేదా ఊదా రంగు పువ్వులతో ఉంటుంది. అయితే దీనిపై విఘ్నహర్త గణేశుడు స్వయంగా ఈ జిల్లేడు చెట్టులో కొలువై ఉంటాడని అందరూ నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, ఈ చెట్టు పూలు శివుడికి చాలా ప్రీతికరమైనవి అని చెప్తుంటారు. ఇక ఈ మొక్కను ఇంట్లో శుభముహూర్తంలో పెడితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని ఆధ్యాత్మిక గురువులు చెప్తున్నారు. తెల్ల జిల్లేడు చెట్టు వేరును కుడి చేతికి కట్టి అదృష్టాన్ని తీసుకువచ్చే గణపతి సప్తనాశన స్తోత్రాన్ని పఠించడంతో అదృష్టం కలిసి వస్తుందని చెబుతున్నారు. తెల్ల జిల్లేడు దూదితో దీపాలని వెలిగించడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ముఖ్యంగా తెల్ల జిల్లేడు దూదితో ఇప్ప నూనె కలిపి ఐదు దీపాలు సిద్ధం చేసుకొని ఐదు వారాల పాటు వెలిగిస్తే ఆంజనేయ స్వామి అనుగ్రహం లభిస్తుంది. తెల్ల జిల్లేడు పూలతో శివపూజ, ఆకులతో సూర్య పూజ చేసిన వారికి విశిష్ట ఫలితాలు దక్కుతాయి. తెల్ల జిల్లేడు చెట్టు వేరుని తీసుకువచ్చి ఇంట నాటడానికి ఆదివారం, గురువారాలలో పుష్యమి నక్షత్రం కూడా మంచిది. శ్వేతార్గం అంటే తెల్ల జిల్లేడు చెట్టు ఇంట్లో ఉంటే సాక్షాత్తు గణపతి ఇంట్లో ఉన్నట్టే లెక్క. ఈ జిల్లేడు ఇంట్లో ఉండటం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఇతి బాధలు ఉండవు, ధనధాన్య సమృద్ధి ఉంటుంది, వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, విద్యార్థులు రాణిస్తారు, సర్వకార్యాలు జయప్రదం అవుతాయి. ఆదివారం పుష్యమి నక్షత్రం, గురువారము పుష్యమి నక్షత్రం వచ్చిన రోజున ఆ సమయంలో శ్వేతార్కం నాటడం చేయవచ్చునని, పూజ కూడా చేసుకోవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. తెల్ల జిల్లేడును శ్వేతార్క మూలంగా సంబోధిస్తూ ఇందులో విఘ్నాలు తొలగించే వినాయకుడు నివసిస్తాడని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంకా తెల్ల జిల్లేడుతో కలిగే లాభాలు తెలుసుకోండి. ఇది హేరంబ గణపతికి ప్రతీక. ఈ తెల్ల జిల్లేడును దొరికించుకుంటే మహాశివుడు విఘ్నాధిపతుల దయ మన మీద ప్రసరిస్తుందట. తెల్ల జిల్లేడు వేర్ల మీద గణపతి నివసిస్తాడు. ఇంట్లో ప్రశాంతత లేదని, ఎప్పుడూ ఏవో గొడవలు, చికాకులు ఉన్నాయని అనుకున్నవారు ఈ మొక్కను ఇంట్లో పెట్టుకోవడం వలన అంతే మంచి జరుగుతుందని విశ్వాసం. మనం తులసి మొక్కను ఎలా ఇంట్లో నాటుకొని పూజలు చేస్తామో అలాగే ఈ మొక్కను కూడా ఈ విధంగా చేయవచ్చు. జిల్లేడు మొక్కలు ఎక్కువగా ఉన్న ఊర్లో పంటలు బాగా పండుతాయని, దరిద్రం తొలగిపోతుందని నమ్మకం. శ్వేతార్క గణపతిని పూజించిన వారికి మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఇళ్లలో జిల్లేడు మొక్కలు ఉండకూడదు అంటారు. నిజానికి శ్వేతార్కం లేదా తెల్ల జిల్లేడు మొక్క ఇంట్లో ఉంటే ఇక వారికి దరిద్రం అంటే ఏమిటో తెలియదని శాస్త్రం చెబుతుంది. జిల్లేడు మొక్కలు అధికంగా ఉన్న ఊర్లో పంటలు బాగా పండుతాయి అంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే జిల్లేడు సిరి సంపదలకు చిహ్నం అని నమ్ముతారు. శ్వేతార్క మూలాన్ని చిన్నదిగా తీసుకొని భుజం మీద లేదా కంఠంలో ధరించడం వల్ల ఆరోగ్య రక్ష కలుగుతుంది. నరుల దృష్టి వంటి హాని కలగకుండా ఇది కాపాడుతుంది. ఇంటిలో కానీ వ్యాపార స్థలంలో కానీ తూర్పు దిక్కు దోషాలు ఉన్నవారు, ప్రభుత్వ ఉద్యోగంలో ఇబ్బందులు ఉన్నవారు, నేత్ర సమస్యలు ఉన్నవారు, తరచుగా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు శ్వేతార్క గణపతిని పూజించడం కానీ శ్వేతార్క వేరును తాయెత్తులో ధరించడం కానీ చేస్తే శుభప్రదం. ఎవరైతే శ్వేతార్క గణపతిని సాక్షాత్తు గణపతిగా భావించి పూజలు చేస్తారో వారికి జ్ఞాన సంపద, సురక్ష, శాంతులు లభిస్తాయి. జాతక చక్రంలో సూర్యగ్రహ దోషాలు ఉన్నవారు, సూర్యుడు నీచలో ఉన్నవారు, ఇంటికి నరదృష్టి ఉన్నవారు, వీధిపోటు ఉన్నవారు పంతుల్ని, పురోహితుల్ని సంప్రదించి వారి సలహా మేరకు శ్వేతార్క గణపతిని ఇంట్లో ప్రతిష్ఠించుకునేందుకు సరైన ముహూర్తాన్ని నిర్ణయించాలి. కుదరని పక్షంలో వినాయక చవితి రోజున ఈ శ్వేతార్క గణపతిని ప్రతిష్ఠించి పూజ చేయాలి. శివుడిని తెల్ల జిల్లేడు పూలతో పూజిస్తే వ్యక్తులు వారి లైంగిక నేరాలకు క్షమించబడతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ పువ్వుతో శివుణ్ణి పూజించేటప్పుడు శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా చేసిన పాపాలు క్షమించబడతాయి. తెల్ల జిల్లేడును శ్వేతార్కం అంటారు. వృక్ష జాతిలో ఈ తెల్ల జిల్లేడు విశిష్టమైంది. ఇందులో విషం ఉంటుందని చాలామంది ఈ మొక్కలకు దూరంగా ఉంటారు. ముఖ్యంగా జిల్లేడు పాలు కళ్ళలో పడితే చూపు పోతుందని భయపడిపోతూ ఉంటారు. కానీ గమ్మత్తేమిటంటే ఈ మొక్కలో ఉన్న విషయంతో ఆయుర్వేదంలో దివ్యమైన ఔషధాలు తయారు చేస్తున్నారు. జిల్లేడులో రెండు రకాలు ఉంటాయి. వంగ పువ్వు రంగు పూలు పూస్తే జిల్లేడు ఒకటి, తెల్ల పూలు జిల్లేడు ఒకటి, మరి ఒకటి ఇది హేరాంబ గణపతికి ప్రత్యేకం. ఈ తెల్ల జిల్లేడు దొరికించుకుంటే మహాశివుడు విఘ్నాధిపతుల దయ మన మీద ప్రసరిస్తుందట. తెల్ల జిల్లేడు వేర్ల మీద గణపతి నివసిస్తాడు. ఈ వేర్లు కొన్నిసార్లు ఆకృతిలో సైతం గణపతిని పోలి ఉంటాయి. అందుకే చాలామంది తెల్ల జిల్లేడును పరమ పవిత్రంగా భావించి తులసి మొక్కలాగా ఇంట్లో నాటుతారు. ఈ మొక్క కనుక ఉంటే ధనధాన్యాలు పుష్కలంగా లభిస్తాయి. ఆలోచనలో పరిపక్వత వస్తుందని, ఎవరైనా హాని తలపెట్టినా అలాంటివి దుష్ప్రభావం చూపకుండా వారి ప్రయోగాలే నశిస్తాయని ప్రతీది. ఇళ్లలో జిల్లేడు మొక్కలు ఉండకూడదు అనేది ఒక అపోహ మాత్రమే. నిజానికి శ్వేతార్గం లేదా తెల్ల జిల్లేడు మొక్క ఇంట్లో ఉంటే ఇక వారికి దారిద్ర్యం అంటే ఏమిటో తెలియదు. బాలరిష్ట దోషాలను, నవగ్రహ దోషాలు తొలగించుకోవచ్చు. తెల్ల జిల్లేడు పువ్వులతో ఆంజనేయ స్వామిని పూజిస్తే ఆ స్వామివారు తొలగించేస్తారు. భక్తి ప్రవర్తనలతో పూజించే వారికి ఎలాంటి బాధలు, భయాలు ఉండవు. ఏ విధమైన చీడలు, పీడలు, శోకము, అనుకున్న పనులు నిర్విఘ్నంగా నెరవేరుతాయి. చేతబడులు తెల్ల జిల్లేడు హనుమంతుడు ఉన్న చోట పనిచేయవని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఇక మీకు అదృష్టం పట్టబోతుంది అని తెలిపే మరొక మొక్క మందార మొక్క. ఈ మొక్క మీ ఇంటిలో కానీ మీ ఇంటి బయట కానీ ఉన్న ఒకవేళ మీరు నాటిన అతి త్వరలో అదృష్టం పడుతుంది. మీకు కుజుడు బలహీనంగా ఉంటే లేదా వివాహం మొదలైన వాటిల్లో జాప్యం ఉన్నట్లయితే ఇంట్లో మందార మొక్క ఉంచడం శుభప్రదం అని వాస్తుశాస్త్రం చెబుతుంది. మొక్కలు నాటితే ఆర్థికపరమైన ఆటంకాలు తొలగిపోతాయని చెప్తారు. వాస్తుశాస్త్రంలో చెప్పిన విధంగా చేయటం వల్ల ఆర్థిక సంక్షోభం నుంచి తప్పించుకోవచ్చు. ప్రధానంగా ఎర్రని పువ్వు వాస్తులో ప్రత్యేక ప్రయోజనాలను ఇస్తుందని భావిస్తారు. లక్ష్మీదేవికి కూడా ఈ పువ్వు అంటే చాలా ఇష్టం. దీన్ని ఇంట్లో వాడితే శుభం కలుగుతుందని నమ్ముతారు. మీరు ఆర్థిక సంక్షోభం కారణంగా ఇబ్బందులు పడుతూ ఉంటే, ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడకపోతే ఖచ్చితంగా మీ ఇంట్లో మందార పూల మొక్కను నాటండి. తప్పకుండా మహాలక్ష్మి అనుగ్రహం మీకు కలుగుతుంది. పువ్వుల్లో మందార పువ్వుకు విశిష్ట స్థానం ఉంది. అందంగా కనిపించే ఈ మందారం పూజల్లో ప్రముఖ స్థానం సొంతం చేస్తుంది. అందాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ మందార పువ్వు భాగవతంలో విశిష్ట స్థానం సంపాదించింది. రకరకాల మందార పువ్వులు ప్రస్తుతం మార్కెట్లో లభిస్తున్నాయి. ప్రతి ఇంట మందారం మొక్క కనిపిస్తూ ఉంటుంది. అటువంటి మందార మొక్కను ఇంట్లో పెంచుకోవడానికి కూడా వాస్తు నియమాలు ఉన్నాయని వాస్తుశాస్త్రం చెప్తుంది. ఈ మందార పువ్వు ఆర్థిక సంక్షోభం నుండి, అప్పుల భారం నుండి బయటపడడానికి సహాయపడుతుంది. ఈ మొక్కను ఇంట్లో పెంచుకోవటం వలన జీవితానికి సంబంధించిన అనేక సమస్యలు అధిగమిస్తారని నమ్మకం. ఈ మొక్కను గార్డెన్లో పెంచుకునే ముందు కొన్ని నియమాలు తెలుసుకోవాలి. చాలామంది తమకు ఇష్టమైన గార్డెన్లో తమకు ఇష్టమైన రంగురంగుల పూల మొక్కలను పెంచుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే పువ్వులను సొంత పిల్లల్లా చూసుకునేవారు కూడా చాలామంది ఉన్నారు. ప్రకృతి ఒడిలో అందమైన మొక్కల మధ్య గడపడానికి ఇష్టపడేవారు ఉన్నారు. పువ్వులు చూడడానికి అందంగా ఉండడమే కాదు, సువాసన వెదజల్లుతూ మనసును పులకరింపజేస్తాయి కూడా. దాదాపు ప్రతి ఒక్కరూ రంగురంగుల పువ్వులను, సువాసనలను ఇష్టపడుతూ ఉంటారు. దేవతలకు కూడా పువ్వులు అంటే ఇష్టం. హిందూ మతంలో పువ్వులు సానుకూల శక్తికి చిహ్నంగా పరిగణించబడుతున్నాయి. పువ్వులు పర్యావరణ పరంగా కూడా ముఖ్యమైనవి. పువ్వుల్లో మందార పువ్వుల మొక్కలు ప్రతి ఇంట్లోనూ ఉంటాయి. మందార పువ్వులను ఇంట్లో నాటడం వల్ల సానుకూలత వస్తుంది. అయితే ఈ మందారం మొక్కను తూర్పు లేదా ఉత్తర దిశలో మాత్రమే ఉంచాలని గుర్తుంచుకోవాలి. మొక్క ఎండిపోకుండా క్రమం తప్పకుండా నీరు పోయాలి. మందారం మొక్క సంపద దేవత అయిన అయినటువంటి లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వు అని నమ్మకం. కనుక ఎవరి ఇంట్లో అయితే మందార మొక్క ఉంటే వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. చిన్న చిన్న కారణాల వల్ల ఇంట్లో చాలాసార్లు గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వివాదాలు భార్యాభర్తల మధ్య సంబంధాలపై కూడా చాలా ప్రభావం చూపుతూ ఉంటాయి. కొన్నిసార్లు సంబంధాలు బీటలు పడుతూ ఉంటాయి కూడా. సంబంధాలను బలోపేతం చేయటంలో మందార పువ్వులు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఈ మొక్కను ఇంట్లో నాటడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. జాతకంలో సూర్యుడు, కుజుడు ఉన్నట్లయితే ఇంట్లో మందార మొక్కను నాటాలి. సూర్యకుజ దోషాలను తొలగిస్తుంది. కుజుడిని ప్రసన్నం చేసుకోవడానికి హనుమంతుని మందార పూలతో పూజించాలి. అదేవిధంగా సూర్యదేవునికి నీటిని అర్పించేటప్పుడు మందార పుష్పం వేసిన నీటితో తర్పణం చేయటం ద్వారా గొప్ప ప్రయోజనాలు అందుకుంటారు. శరీర దుర్వాసన కూడా తొలగిపోతుంది. మందార మొక్కను ఇంట్లో ఎప్పుడైనా సరే నాటవచ్చు. ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎర్రని మందార పువ్వులను దేవతారాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడింది. ఎర్ర మందారం చెట్టును ఇంట్లో పెంచడం ఎంతో శుభప్రదం. బయటకు వెళ్ళేటప్పుడు ఎర్ర మందార మొక్కను చూస్తూ బయటకు వెళ్ళడం వల్ల మనసు ఆహ్లాదంగా ఉంటుంది. చెట్టంతా పూలు పూసిన మొక్కను చూస్తే అంతా శుభమే కలుగుతుంది. మానసికపరమైన దోషాలను కూడా మందార చెట్టు తొలగించేస్తుంది. ఈ చెట్టును ఇంట్లో పెంచుకుంటే అంతా శుభమే కలుగుతుంది. ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు.
ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవడం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం ఉంది. మందార పూలతో కట్టిన మాలను దేవతారాధనకు ఉపయోగించవచ్చు. ఈ మందార పువ్వులు పూజకు, అందానికి మాత్రమే కాదు, అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఎంతో బాగా ఉపయోగపడతాయి. ఎరుపు సానుకూల శక్తిని ఇస్తుంది. ఇంటికి తూర్పు దిక్కున ఎర్ర మందార చెట్టును నాటడం వల్ల ఫలితం ఉంటుంది. ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీగా మార్చుతుంది. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని వాస్తు పండితులు చెబుతున్నారు. దేవతా పూజకు కూడా మనం మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాం. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఐదు దేవతా వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదట. ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు మంగళవారం హనుమంతుడిని, శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఎర్ర మందార పూలను సమర్పించి పూజించినట్లయితే దాని ద్వారా ఆర్థిక సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే ఏదైనా విలువైన వస్తువు పోయినప్పుడు దేవునికి ఎర్ర మందార పువ్వులను సమర్పించడం వల్ల పోయిన వస్తువు వెంటనే దొరుకుతుంది. అదేవిధంగా సూర్యనారాయణుని పూజించినప్పుడు మందారం పువ్వు లేకుండా ఆరాధించడం అన్నది అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఈ రెండు మొక్కలు మీ ఇంట్లో కానీ ఇంటి దగ్గరలో కానీ పెరిగితే మీకు చాలా మంచి జరుగుతుంది. అయితే ఆ మొక్కలతో మీరు పరిహారాలు చేసినప్పుడు మీ జీవితం మారుతుంది. ఈ చెట్టు పూలతో దేవతలకు క్రమం తప్పకుండా పూజలు చేయండి. మంచి ఫలితాలను పొందండి. ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.